జంగారెడ్డిగూడెంలో ఇంత పెద్ద మొబైల్ షాప్ ఉందని నాకు తెలీదు.
PVS mobile care కి స్వాగతం sir. Welcome to PVS Mobile Care, sir. ఇక్కడ అన్ని లేటెస్ట్ mobiles ఉన్నాయి. Samsung, Vivo, Oppo, Realme, Redmi, iQOO, iPhones. Wow.
మీ షాపులో ధరలు ఆన్లైన్ కంటే ఎక్కువ ఉన్నాయా?
అస్సలు కాదు. PVS mobile కేర్లో mobiles ఆన్లైన్లో ఉన్న ధరకే లభిస్తాయి.
మా షాప్ 365 రోజులు ఎప్పుడూ తెరిచుంటుంది. ప్రతి పండగకు ప్రత్యేక ఆఫర్లు, ప్రతి ఆదివారం స్పెషల్ డిస్కౌంట్స్ అందుబాటులో ఉన్నాయి. EMI option సౌకర్యం కూడా ఉంది. మా ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్న ప్రతి కస్టమర్ కి life time 20% discount. మా వద్ద అన్ని రకాల మొబైల్ కి బెస్ట్ క్వాలిటీ రిపేర్ సర్వీసులు అందుబాటులో ఉంటాయి.
మన PVS mobile కేర్లో
Earphones, Bluetooth earbuds, smart watches, fitness bands, back covers, flip covers, tempered glass, power banks, selfie sticks, more.
కాకుండా మన PVS mobile care లో mobile batteries, power banks, original chargers, fast charging cables, wireless chargers అందుబాటులో ఉన్నాయి.
మొబైల్ అంటే ఆఫర్ తో కలిసి దొరికేది ఒకే చోట, మన PVS mobile care.
Thank you, sir.
ప్రతిరోజు పండగే సార్ PVS mobile care లో.